శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ సంవత్సరం ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, ఆ రాశి ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. మొట్టమొదలు మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక ఒక పాదం ఉంటుంది. కాబట్టి ఒకవేళ నక్షత్రాలు తెలియనటువంటి శ్రోతలు వారి అక్షరాలపైన కూడా మనం రాశి తెలుసుకోవచ్చు. చూచే చోళ లీలు లేలో ఆ ఈ అక్షరాలు ఎవరైతే ఉంటాయో వాళ్ళు విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ద్వాదశ రాశుల్లో యొక్క ఫలితాలను మనము చూస్తూ ఈ యొక్క ద్వాదశ రాశుల్లో 11వ రాశి కుంభరాశి. కుంభరాశిలో dhanishta 3, 4 పాదాలు, satabhishak 4 పాదాలు, తర్వాత poorvabhadra 3 పాదాలతో కూడుకొని ఉంటూ ఉంటుంది. అక్షరాలు గమనించినప్పుడు గు, గే, గో, సా, సి, సు, సే, సో, దా ఈ అక్షరాలకు సంబంధించినటువంటి పేర్లతో కుంభరాశి ఉంటూ ఉంటుంది. కుంభరాశి జాతకులకు ఈ సంవత్సరం ఆదాయం 8, ఖర్చు 14, రాజపూజ్యం 7 అయితే అగౌరవం అనేది 5. అంటే సమాజంలో వీరికి గౌరవం పెరుగుతూ ఉంటుంది. ఆదాయం తక్కువ ఉన్నా కూడా శుభకార్యాలకు మీ అభివృద్ధి కోసమే వెచ్చిస్తూ ఉంటారు కాబట్టి అక్కడ చింతించాల్సినటువంటి పరిస్థితి లేదు. అయితే కుంభరాశి జాతకులను గమనించినప్పుడు వీరి యొక్క లక్షణాలు మృదు స్వభావం కలిగి ఉంటారు. దయా, వినయము, మధుర వాక్కులతో ఉంటూ ఉంటారు. విశ్వాసాన్ని కలిగి ఉంటారు. తర్వాత విఘ్నాలన్నింటినీ కూడా దాటుకుంటూ వారి యొక్క జ్ఞానంతో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి విద్యార్థుల సంఖ్య కుంభరాశిలో ఎక్కువగా ఉంటుంది. అట్లానే వ్యాపారస్తుల యొక్క సంఖ్య కూడా ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి కుంభరాశి జాతకులకు ఈ సంవత్సరం గురువు మే 13 దాకా, తర్వాత అక్టోబర్ 19 నుండి డిసెంబర్ 4 దాకా 4, 6 స్థానాల్లో గురుగ్రహం సంచారం జరుగుతూ ఉంది కాబట్టి ఇక్కడ కొంత అననుకూలమైనటువంటి పరిస్థితే కనబడుతూ ఉంది. కానీ వీరికి మే 14వ తేదీ నుండి అక్టోబర్ 18 వరకు, తర్వాత డిసెంబర్ 5 నుండి సంవత్సరం మొత్తం కూడా 5వ స్థానంలో గురువు అనుకూలంగా ఉంటాడు కాబట్టి ఈ 5వ స్థానంలో గురువు సంచారం చేసినప్పుడు మనోవాంఛ సిద్ధి అనేది కలుగుతూ ఉంటుంది. అంటే మనస్సులో ఎన్నో రోజుల నుండి ఆలోచిస్తున్నటువంటి కోరికలు సిద్ధిస్తూ ఉంటాయి. తర్వాత దైవ అనుగ్రహం కూడా మీకు అనుకూలంగా ఉంది. తర్వాత ఐశ్వర్య ప్రాప్తి అనేది కూడా కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా కీర్తి ప్రతిష్టలు, ధనలాభం, శారీరకమైనటువంటి సౌఖ్యం కూడా 5వ స్థానంలో ఉన్నటువంటి గురువు ఇస్తూ ఉంటాడు. కాబట్టి గత కొద్ది సంవత్సరాల నుండి కుంభరాశి జాతకులకు అనుకూలమైనటువంటి పరిస్థితులు లేవు. కానీ ఇప్పుడు మాత్రం అనుకూలమైనటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. అయితే మరొక విషయం ఏమిటంటే వీరికి శనిగ్రహం మాత్రం అనుకూలంగా లేదు కాబట్టి 1, 2 స్థానాల్లో శని ఉంటూ ఉన్నాడు కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వాటికి చక్కని పరిష్కారం వైద్యుల సలహాలు తీసుకోవాలి. తర్వాత రాహు కేతు గ్రహాలు కూడా, రాహుగ్రహం ద్వితీయ స్థానంలో ప్రథమ స్థానంలో ఉంది, కేతుగ్రహం అష్టమ సప్తమ స్థానాల్లో ఉన్నాయి కాబట్టి రాహు కేతు శని మూడు కూడా అనుకూలంగా లేరు కాబట్టి మీ ధైర్యంతో మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. గత సంవత్సరంతో పోల్చినప్పుడు ఈ సంవత్సరం పంచమ గురుగ్రహ స్థానం వల్ల ఇంటి యందు శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. బంధుమిత్రుల యొక్క కలయిక, చాలా రోజుల నుండి విడిపోయినటువంటి బంధుమిత్రుల యొక్క కలయిక అనేది ఈ సంవత్సరం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శుభవార్తలు వినే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. సంఘంలో మీకు ఒక స్థానము, ఒక గౌరవము ఏర్పడుతూ ఉంటుంది. గత కొద్ది రోజులుగా మీరు చేస్తున్నటువంటి మంచి పనులకు విలువ అనేది ఇవ్వబడుతూ ఉంటుంది. ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు, ప్రమోషన్లు లభిస్తూ ఉంటాయి. తాత్కాలికమైనటువంటి ఉద్యోగస్తులకు పర్మనెంట్ సోర్సెస్ కూడా కనబడుతూ ఉన్నాయి. నూతన వస్తు వాహనాలు ఆభరణాలు కొనుక్కునే అవకాశం కూడా కనబడుతూ ఉంది. అయితే ఒకటేమిటంటే శని అననుకూలత వలన శత్రువృద్ధి, అనారోగ్యము జరగకుండా చూసుకోవాలి. అయితే వీరు ముఖ్యంగా ఎక్కువ శాతం ప్రయాణాలు చేసినప్పుడు జాగ్రత్త వహించాలి. అపరిచితుల వల్ల కొంత మోసం పోయే అవకాశం ఉంది. అసహనం కూడా ఏర్పడబోతూ ఉంటుంది. కాబట్టి వీరు శని జప తర్పణ హోమాలు, శివారాధన చేస్తూ మరి లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క ఆరాధన చేయడం చాలా విశేషం. ఎందుకంటే ఆ లక్ష్మీ నృసింహుడు అనే ఆ స్వామి ఏ గ్రహం మంచిగా లేకున్నా కూడా గ్రహస్థితిని మారుస్తూ ఉంటాడు. వీలైనంత వరకు లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రాలు, శత్రువృద్ధి జరగకుండా ముఖ్యంగా రాజకీయ నాయకులు తప్పకుండా లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క హోమాన్ని, జపతపాలను చేయించుకోవడం అనేది వారికి శ్రేయస్కరంగా ఉంటూ ఉంటుంది. అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి, రైతన్నలకు, వ్యాపారస్తులకు, యువతీ యువకులకు, కుంభరాశి వారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా మేలని చెప్పవచ్చు. ఓం తత్సత్. ఈ విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి జాతకులను పరిశీలించినప్పుడు దాంట్లో ఉన్నటువంటి నక్షత్రాలు dhanishta నక్షత్రం వారికి ఈ సంవత్సరం అంతా కూడా బాగా ఉంది. తర్వాత satabhishak నక్షత్రానికి ముఖ్యంగా చివరి 8 మాసాలు అననుకూలంగా కనబడుతూ ఉన్నాయి. poorvabhadra నక్షత్రానికి 4 మాసాలు అనుకూలంగా కనబడుతూ ఉన్నాయి. అయితే గత సంవత్సరంకు పోల్చినప్పుడు ఈ సంవత్సరము గురువు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మీరు చేస్తున్నటువంటి పనులలో విశ్వాసం అనేది మీకు కలుగుతూ ఉంటుంది. కొంత ఎదురు దెబ్బలు తగిలినా కూడా మీ భవిష్యత్తు కోసమే ప్రణాళికను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈ కుంభరాశి జాతకులకు ముఖ్యంగా ఆకస్మికమైనటువంటి మీ సమర్థతను గుర్తింపు చేస్తూ ఆకస్మికమైనటువంటి కొన్ని ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. విదేశీ పర్యటనలు చేస్తూ ఉంటారు. మరి కళాకారులకు పురస్కారాలు అందుకునే అవకాశం కూడా కనబడుతూ ఉంది. మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి చాలా చక్కని అవకాశంగా కుంభరాశి జాతకులకు చెప్పుకోవచ్చు. తీర్థయాత్రలు, దేవతా పూజలు చేస్తూ ధనధాన్య లాభాలను పొందుతూ ఉంటారు. తర్వాత కార్యసాధనకు కొంత ఓర్పు అనేది అవసరం. ఈ ఓర్పుతో పాటు మీలో ఉన్నటువంటి ఏదైతే కొంత లోపాలు ఉంటూ ఉంటాయో అవి బయట వాళ్ళు ఎత్తి చూపిస్తూ ఉంటారు. వాటిపైన విమర్శలకు తావివ్వకుండా జాగ్రత్తగా ఉంటే ఈ విశ్వావసు nama samvatsaram మీకు చాలా వైభవంగా ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా టెంపరవరీ జాబ్స్లో ఉన్నటువంటి వారికి పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. రైతన్నలకు చక్కని పంటలు పండుతూ, మరి పశువుల యొక్క పంటను పండించేవాళ్ళు, పశువుల యొక్క ఏదైతే గోవులను పెంచడం కానీ ఇటువంటి చేసినటువంటి వారికి సమృద్ధి అనేది కలుగుతూ ఉంటూ ఉంటుంది. అయితే ప్రతిరోజు కుంభరాశి జాతకులు ఏదేని ఒక స్తోత్రాన్ని తీసుకొని, ముఖ్యంగా శని భగవాన్ యొక్క స్తోత్రం తీసుకొని శివారాధనను చేస్తూ తర్పణ హోమాలు చేయండి. వీలైనంత వరకు దైవ దర్శనం చేసుకోండి. మీకు అనుకూలమైనటువంటి పరిస్థితి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో గత క్రోధినామ సంవత్సరం కంటే ఈ విశ్వావసు nama samvatsaram మీకు అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ధైర్యంగా విజయం వైపుకు ముందుకు సాగిపోండి. ఓం తత్సత్. లో గురువు ఉండడం వీళ్లకు కొంత నష్టం ఎక్కువగా కనబడుతూ ఉంది. 3, 4 స్థానాలలో ఎప్పుడైతే గురువు ఉంటూ ఉంటాడో గురుగ్రహం అనుకూలంగా లేనట్టే భావించాలి. అయితే గురుగ్రహం అనుకూలంగా లేనప్పుడు నూతన వ్యాపారాలు చేయడం, డబ్బు ఇవ్వడం, తీసుకోవడం ఇటువంటివి కొంత నష్టపూరితంగా ఉంటూ ఉంటాయి. ఎప్పుడైతే గురుగ్రహం అనుకూలంగా ఉండడో, 3వ 4వ స్థానంలో గురుగ్రహం ఉన్నప్పుడు పని చేద్దామని ముందుకు వెళ్తారు, తర్వాత వెనుకకు వస్తూ ఉంటారు, ఆ పనిని వదిలిపెడుతూ ఉంటారు. తర్వాత అనూహ్యమైనటువంటి కొన్ని ప్రమాదాలు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. తర్వాత ముఖ్యంగా బంధువుల యొక్క ఆరోగ్య సమస్యలు మిమ్మలను కొంత భయకంపితులుగా చేస్తూ ఉంటాయి. మరి ఆ విధంగా చూసినప్పుడు గురుగ్రహం అనుకూలంగా ఉండే సమయం ఎప్పుడు అంటే అక్టోబర్ 19 నుండి డిసెంబర్ 4 వరకు గురుగ్రహం అనుకూలంగా ఉన్నాడు. అంటే అక్టోబర్, నవంబర్ 2 మాసాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి ఒకవేళ మీరు ఏదైనా కొత్త వెంచర్ ప్రారంభం చేయాలి, రియల్ ఎస్టేట్లో అమౌంట్ పెట్టుకోవాలి, కొత్త వాహనం కొనాలి అనుకుంటే కేవలం మీరు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 మాసాల లోపుగా మాత్రమే అటువంటిది చేయడానికి ముందుకు వెళ్ళండి. శని భగవాన్ యొక్క సంచారం చూసినప్పుడు కూడా అనుకూలంగా లేదు.
12, 1 స్థానాలలో శని ఉన్నాడు కాబట్టి అనుకోనటువంటి ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు ఏర్పడే అవకాశం ఉంది. విద్యార్థులకు కూడా బాగా కష్టపడి శ్రమిస్తే తప్ప విజయాలు వచ్చే అవకాశాలు లేవు. తర్వాత ఉద్యోగస్తులకు ముఖ్యంగా ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. వారి తోటి సహ ఉద్యోగులతోటే కొంతవరకు వైషమ్యాలు పెరిగే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు కూడా కొంత నష్టం అనేది కలుగుతూ ఉంటుంది. రాజకీయ నాయకులలో ఒత్తిడులు పెరుగుతూ ఉంటాయి. పదవి ఉంటుందా పోతుందా అనే స్థితి కూడా వీళ్లకు వస్తూ ఉంటుంది. ఎందుకంటే శని భగవాన్ యొక్క అనుకూలత లేదు. రాహు కూడా 1, 2 స్థానాలలో ఉన్నాడు. రాహు యొక్క అనుకూలత కూడా లేదు. తర్వాత కేతుగ్రహం 7, 6 స్థానాల్లో ఉన్నాడు కాబట్టి కొంతవరకు ఈ సంవత్సరం వీరికి కేతుగ్రహం యొక్క అనుకూలత, తర్వాత కొద్ది మాసాలు మాత్రమే గురుగ్రహం యొక్క అనుకూలత కనబడుతూ ఉంది. కాబట్టి సమయం బాగా లేనప్పుడు ఉన్న దాంట్లో తృప్తి పొందడం అనేది చాలా మంచి విషయం. కాబట్టి మీనరాశి జాతకులకు ఒకే ఒక సూచన ఏమిటంటే ఉన్న దాంట్లో తృప్తిగా ఉంటూ జీవితాన్ని ఈ సంవత్సరం కొనసాగించాలి. ఎందుకంటే విశ్వావసు నామ సంవత్సరము గమనించినప్పుడు ద్వాదశ రాశులలో మీనరాశికి కొంత అననుకూలంగా లేదు. మీనరాశిలో ఉన్నటువంటి మరి poorvabhadra, ఉత్తరాభాద్ర, తర్వాత రేవతి నక్షత్రాలను చూసినప్పుడు poorvabhadra మధ్య 4 మాసాలు అననుకూలంగా ఉండదు. ఉత్తరాభాద్రకు మాత్రం బాగానే ఉంది. రేవతి నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరము కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. కళాకారులకు, కళాపోషణ చేసేవారికి సమాజంలో కొంత విలువ ఉంటుంది. ఎవరైతే మీనరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కొత్తగా అరంగేట్రం చేద్దామని అనుకుంటున్నారో, ఎవరైతే వివిధ రంగాలలో ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు తప్పనిసరిగా దుర్గా అమ్మవారి యొక్క ఉపాసన, చండీ ఉపాసన చేయాలి. తర్వాత గురువు శని జపాలు, చండీ హోమం అనేది చేసుకుంటూ ఆ దుర్గామాత యొక్క కృపా కటాక్షాలు పొందితే మీరు ముందు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీనరాశి జాతకులకు ప్రత్యేకమైనటువంటి సూచన ఏమిటంటే ముఖ్యంగా తొందరపడి ఏ పని చేయకండి. లాభం వస్తుందని ముందుకు పోతే నష్టం వచ్చే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. కేవలము మేము సూచించినటువంటి తేదీలు మరొక్కసారి మీరు రివ్యూ చేసుకుని వినండి. అక్టోబర్ 19 నుండి డిసెంబర్ 4 సుమారుగా 2 నెలల 15 రోజులు అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఆ వాతావరణంలోనే మీరు మరి వ్యాపారం కానివ్వండి, విదేశీలకు వెళ్ళడం కానీ ఇటువంటివి చేసుకుంటే అనుకూలంగా ఉంటుంది. మరి ధైర్యంతో ముందుకు వెళ్ళండి. ఇష్టదేవత ఆరాధన చేయండి. ఓం తత్సత్.